హాయ్ అండి, welcome to Krishnaveni Sripuram channel. నేను మీ కృష్ణవేణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు రెసిపీ మొలకెత్తినటువంటి రాగులతోటి రాగి పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, అలాగే రాగి పిండితో రాగి జావా లేదా రాగి మాల్ట్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం రండి.
రాగుల్ని ఒక బౌల్లోకి వేసేసుకుని ఇందులోకి వాటర్ని వేసేసుకొని నీట్గా కడుక్కోవాలండి. ఇవి ఇందులో మట్టి లాంటిది ఉంటుంది కాబట్టి చాలాసేపే, అంటే దాదాపుగా 6-7 సార్లు వాటర్ని చేంజ్ చేసుకుంటూ మనము క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. అంత డస్టీగా ఉంటుంది కాబట్టి వీటిని నీట్గా కడిగేసుకుని మనం వాటర్ వేస్తే మనకు రాగులు కనపడేంత ట్రాన్స్పరెంట్గా మనకి కనపడాలండి, అంత క్లీన్గా అవ్వాలి. ఇలా క్లీన్గా చేసుకున్న తర్వాత వాటర్ని యాడ్ చేసుకొని ఇవి మార్నింగ్ 6 ఓ క్లాక్కి నేను నానబెట్టానండి. ఇప్పుడు నైట్ పడుకోబోయే ముందు అంటే ఒక 10 ఓ క్లాక్ టైంలో ఇలా నానినటువంటి రాగుల్ని మరో 2 సార్లు నీట్గా కడిగేసుకోవాలి. చూడండి, చక్కగా నానిపోయాయి కదా రాగులు అనేవి. వీటిని ఇలా మరో 2 సార్లు నీట్గా కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత ఒక హోల్స్ ఉన్నటువంటి బౌల్లోకి క్లాత్ని వేసేసుకొని క్లాత్లోకి ఈ రాగుల్ని వడగట్టి తీసుకోవాలండి. వాటర్ అంతా కూడా ఇందులో నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇలా అంచులంతా కూడా క్లాత్ను పట్టేసుకొని గట్టిగా మనకు మూట కట్టాలండి. మనం టైట్గా మూట కడితేనే మనకి ఈ రాగులు అనేవి మొలకెత్తుతాయి, లూజ్గా కట్టకూడదు. కాబట్టి టైట్గా ఇలా వీడియోలో చూపించిన విధంగా క్లాత్ తోటే టైట్గా కట్టుకోవాలి. ఒకవేళ క్లాత్ సరిపోలేదు అనుకుంటే మనం ఏదైనా దారంతోటైనా నీట్గా గట్టిగా కట్టేసుకోవాలి. వీటిని నైట్ ఇలా కట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా, మార్నింగ్ అంతా కూడా మొలకలు వచ్చి ఉంటాయండి. చూడండి, మార్నింగ్ టైంలో చూపిస్తున్నాను. రాగులు అనేవి ఇలా మొలకెత్తాయి కదా, చూడండి చక్కగా మొలకెత్తాయి. ఇప్పుడు ఈ రాగుల్ని ప్లేట్లలోకి వేసేసుకుని వీటిని ఎండలో పెట్టుకోవాలండి. మనకు ఇంట్లోనే మామూలుగా చాలామంది ఇంట్లో కూడా ఆరబెడతారు, కానీ ఎండలో వేస్తే మనకు తొందరగా మార్నింగ్ మనం పెట్టేసామంటే ఈవినింగ్ అంతా కూడా బాగా చక్కగా ఎండిపోతాయి. ఇలా ప్లేట్లో వేసుకొని నేను ఎండలో పెట్టానండి. ఈవినింగ్ అంతా కూడా రాగులు అనేవి బాగా చక్కగా ఎండిపోయాయి చూడండి, బాగా గలగలలాడుతూ ఉన్నాయి. ఇలా ఎండబెట్టుకున్నటువంటి ఈ రాగుల్ని కడాయిలోకి వేసేసుకొని తగినన్ని వేసుకోవాలండి, మరీ ఎక్కువగా వేసుకోకుండా. అంటే మీరు ఎక్కువ వేసుకుంటే 2 సార్లుగా వీటిని వేయించాలి. నేను అన్నీ కూడా ఒకేసారి వేసేసుకుని వీటిని ఫ్రై చేస్తున్నాను. నేను ఎక్కువగా వేయలేదు కాబట్టి తగినన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
కడాయిలోకి వేసుకొని స్టవ్ పైన లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని, ఇవి ఆల్రెడీ ఎండిపోయాయి కాబట్టి మనము ఎక్కువసేపు మరీ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. 4-5 నిమిషాల సేపు ఫ్రై చేస్తే సరిపోతుంది. కంటిన్యూస్గా కలుపుకుంటూ 4-5 నిమిషాల సేపు లో టు మీడియం ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసేసుకున్న తర్వాత ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి వేసుకున్నాక మిగిలినటువంటి రాగుల్ని కూడా ఫ్రై చేసేసుకుని అందులోకి వేసేసుకుని వీటిని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇలా చల్లారినటువంటి రాగుల్ని జార్లోకి మరీ ఎక్కువ వేయకుండా ఒక హాఫ్ వరకు వేసేసుకుని బాగా వీటిని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నటువంటి ఈ పౌడర్ని బౌల్లోకి వేసేసుకుని మిగిలినటువంటి రాగుల్ని కూడా గ్రైండ్ చేసుకోవాలి. మనం రెండోసారి గ్రైండ్ చేసుకునే టైంలో ఇందులోనే యాలకులు కూడా వేసేసుకొని గ్రైండ్ చేసుకుంటే మనకి ఒకేసారి సరిపోతుందండి. యాలకులు అనేవి కంపల్సరీ వేసుకోవాలి. అప్పుడే మనకి ఈ రాగి జావ అనేది మంచి టేస్టీ అనిపిస్తుంది. ఇలా యాలకులు వేసుకొని మరోసారి స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ గ్రైండ్ చేసుకున్నటువంటి ఆ పౌడర్లోకి వేసేసుకొని అంత బాగా కలిపేసుకోవాలి. యాలకులు అనేవి మనము రెండోసారి వేసాం కాబట్టి అంత బాగా యాలకుల పౌడర్ అనేది కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇది ఈ పౌడర్తో మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నామంటే మనకి దీన్ని 2 నుంచి 3 నెలల వరకు వాడుకోవచ్చండి. ఇప్పుడు ఈ రాగి పిండితోటి రాగి జావని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం రండి. చూడండి, ఇలా ఒక డబ్బాలో వేసి పెట్టుకున్నామంటే మనం వాడుకోవచ్చు 2-3 నెలల వరకు. ఇప్పుడు ఒక మనకు మెజర్వింగ్ కోసం ఏదైనా తీసుకోండి. నేనైతే ఇది 125 ml ఉండేటువంటి మెజర్వింగ్తో పాలు అనేవి ఒక కప్పు తీసుకున్నాను, చిక్కటి పాలు ఇవి. అలాగే వాటర్ కూడా ఒక కప్పు తీసుకొని అందులో కొద్దిగా ఒక స్పూన్ వరకు వాటర్ని అలా పెట్టేసుకొని ఇందులోనే ఇలా టీ స్పూన్ అనేది కూడా మెజరింగ్లోనే ఉంటుందండి. ఆ టీ స్పూన్ తోటి 1 టీ స్పూన్ వేస్తే కరెక్ట్గా సరిపోతుంది. స్పూన్ తీసుకొని ఇది అంత బాగా రాగిపిండి వాటర్లో మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలు అనేవి స్టవ్ పైన పెట్టేసుకొని ఈ పాలు అనేవి పొంగొచ్చే వరకు ఉంచుకోవాలండి. మనము ఇందులోనే మనం రాగిపిండి కలిపినటువంటి ఆ వాటర్ వేసాము అంటే కంటిన్యూస్గా ఫస్ట్ నుంచి కలుపుకుంటూ ఉండాలి. అలా కాకుండా ఇలా పాలు పొంగొచ్చే వరకు ఉంచేసుకుని ఆ తర్వాత మనము రాగిపిండి వాటర్ని వేసుకుంటే అప్పుడు మనం కంటిన్యూస్గా కలుపుకోవచ్చు. పాలు అనేవి పొంగొస్తున్నాయి కదా, ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసుకొని మరోసారి ఈ రాగిపిండి వాటర్ని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. వేసుకున్న వెంటనే ఇందులోకి కలిపేసుకోవాలి, ఉండలు కడుతుంది. ఇప్పుడు కంటిన్యూస్గా సిమ్లో పెట్టేసుకొని దీన్ని కరెక్ట్గా ఒక 3 నిమిషాలు మనం దీన్ని కుక్ చేస్తే సరిపోతుందండి.
ఎక్కువసేపు అవసరం లేదు, ఎందుకంటే రాగులు అనేవి ఎండబెట్టాము, అంతేకాకుండా రాగుల్ని ఫ్రై చేసాం కాబట్టి ఒక 3 మినిట్స్ దీన్ని బాగా బాయిల్ అవ్వనివ్వాలి. సిమ్లో మాత్రమే పెట్టేసుకోవాలి. ఇలా 3 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని మీరు ఇందులోకి మనము సాల్ట్ అయినా వేసుకోవచ్చు, లేదంటే షుగర్ అయినా వేసుకోవచ్చు, బెల్లమైనా వేసుకోవచ్చు అండి. సాల్ట్ కానీ లేదా షుగర్ కానీ వేసుకునేటప్పుడు ఇందులో మరిగేటప్పుడైనా వేసుకోవచ్చు, కానీ బెల్లం మాత్రం దించిన తర్వాతనే బెల్లం అనేది వేసేసుకోవాలి. ఎందుకంటే పాలు వేసాం కాబట్టి విరిగిపోతుంది. నేను షుగర్ వేస్తున్నాను, ఒక 2 టీ స్పూన్స్ షుగర్ వేసుకున్నాను. దీన్ని అంతా కరిగే ఇందులో షుగర్ అంతా కరిగే వరకు కలిపేసుకుని దీన్ని తాగేయటమేనండి. బాగా వేడివేడిగా అయినా దీన్ని తాగేసేయచ్చు. కాస్త చల్లారిన తర్వాత అయినా మనం కాఫీ ఎలాగో ఆ విధంగా హ్యాపీగా దీన్ని మార్నింగ్ టైంలో తాగేసామంటే అసలు ఆకలి అనేది అనిపించదండి. మనకి శరీరానికి చలువనిస్తుంది, ఎన్నో పోషక విలువలు ఉన్నాయి కాబట్టి రాగిపిండి అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి మనం రాగి సంకటిగా కానీ ఇలా రాగి జావా కానీ ఏ విధంగా తీసుకున్నా రాగిపిండి తీసుకుంటే మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు కూడా ఈ రాగి జావా లేదా రాగి మాల్ట్ను ఓసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.